ఇందిరమ్మ ఇల్లు రాలేదని, అర్హుల జాబితాలో పేరున్న డబ్బులు రాలేదని మంత్రి వివేక్ వెంకటస్వామిని నిలదీసిన మహిళలు. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందామని తప్పించుకున్న మంత్రి. అచ్చంపేట నియోజకవర్గంలో ఘటన.
ఓమా, నీకు కావాలంటే నీకు ఇంకో ఇల్లు కావాలా? ఓమా, ఎవరికైతే పేరు వచ్చిందో వినండి, వినండి అమ్మా, ఎవరికైతే పేరు వచ్చిందో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పిస్తాం. సో మీరందరూ కూడా కొంచెం ఓపిక పడాలి. అరే ठहరమ్మా, సునో జరా, मैं बोले सुने तो जब मालूम होता. ఓ అక్క, ఏమైనా విషయం ఉంటే తర్వాత మాట్లాడు. అమ్మ, 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లులు ఇవ్వలే, ఇప్పుడు మనకి ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. మీరందరూ కూడా ఈ విషయం గమనించాలి. నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇది అంబేద్కర్, ఓమా, ఇది అంబేద్కర్.